తన ముందు వినయంగా నిలుచున్న పరశురాముణ్ణి భృగుమహర్షి చిరునవ్వుతో చూశాడు. నీ ముఖం మీద నూతన తేజస్సు నాట్యం చేస్తోంది. నీకు ఆ పరమశివుడు ప్రసన్నుడయ్యాడు, భృగుమహర్షి మెప్పుగా అన్నాడు. మీ ఆశీస్సు ఫలించకుండా ఉంటుందా మహాపితామహ? తను ఆయుధంగా ధరించిన ఈ పరశువును పరమేశ్వరుడు నాకు అనుగ్రహించాడు. అస్త్రయోగాన్ని ఉపదేశించాడు. చత్వారింశక్తమాధిక అస్త్రాలను ప్రసాదించాడు. ప్రయోగ ఉపసంహారాలను మంత్రపూర్వకంగా బోధించాడు. మీ ప్రపౌత్రుడికి పౌత్రుడైన ఈ భార్గవరాముడికి సార్థకమైన నూతన నామధేయాన్ని ప్రసాదించాడు. నూతన సార్థక నామధేయమా? మాహేశ్వరుడు నిర్దేశించాడా? ఏమిటి వత్స అది? భృగుమహర్షి కుతూహలంగా అన్నాడు. పరశురాముడు. ఓహో, అసాధారణమైన అన్వర్థ నామధేయం. రాముడు భార్గవరాముడైనాడు, భార్గవరాముడు పరశురాముడైనాడు. చాలా సంతోషం. పరశురామ, నీ జననీ జనకులకు విన్నవించావా? లేదు ఆర్య, కైలాసం నుండి తిన్నగా తమ చరణ సన్నిధికే వచ్చాను. అస్త్రవిద్య కోసం పరమశివుణ్ణి ఆశ్రయించమని ఉపదేశించింది మీరే కదా. అందుకే ముందుగా మీ ముందుకు వచ్చాను ఆశీస్సులను ఆశించి. సుఖీభవ, విజయీభవ, చిరాయుష్మాన్ భవ. నీ ప్రపితామహ పితామహులను దర్శించి జననీ జనకులను చేరుకో పరశురామ, భృగుమహర్షి దీవిస్తూ అన్నాడు. ఆజ్ఞ, పరశురాముడు వినయంగా అన్నాడు. ఆర్య, ఈ బాలుడు అకృతవర్ణుడు, శిష్యుడిగా చేరదీశాను. నా అన్నవాడు లేని ఏకాకి. అకృతవర్ణుడు భృగుమహర్షి పాదాల ముందు సాగిలపడ్డాడు. సుఖీభవ, భృగుమహర్షి దీవించి పరశురాముని చూశాడు. పరశురామ, అకృతవ్రణుడు యోగ్యుడిగా నీకు తగిన శిష్యుడిగా పేరు తెచ్చుకుంటాడు. శుభం భూయాత్, వెళ్ళిరా. అర్థమైంది కదా, జమదగ్ని పుత్రుడు రాముడు పరశురాముడుగా ఎందుకయ్యాడో నిర్వికల్పానంద కథనం ఆపి శిష్యుడిని ప్రశ్నించాడు. అర్థమైంది గురువుగారు. అస్త్రయోగాన్ని పరశువును పొందిన అనంతరం పరశురాముడు కార్తవీర్యార్జునుడిని ఇతర క్షత్రియులను సంహరించాడా? సదానందుడు ప్రశ్నించాడు. నిర్వికల్పానంద చిరునవ్వు నవ్వాడు. లేదు నాయన, తగిన కారణం లేకుండా నిష్కారణంగా రెచ్చగొట్టబడకుండా శిష్యులు ఎవరినీ వధించరు. పరశురాముడు కార్తవీర్యుడిని సంహరించిన గాథను శ్రవణం చేసే యందు కార్తవీర్యుడు ఎంత గొప్ప వీరుడో తెలుసుకోవాలి. ప్రతి నాయకుడి పరాక్రమం తెలిస్తే గాని నాయకుడి ప్రతాపానికి విలువ ఉండదు. కార్తవీర్యుడు మహావీరుడు, దత్తభగవానుడి వరాలు పొందినవాడు, సహస్రబాహువుల సంపన్నుడు. అతను సామాన్యుడు కాదు. దశకంఠ రావణని దారుణంగా ఓడించి చెరలో బంధించిన వీరుడు. కుబేరుడి నుండి లంకను స్వాధీనం చేసుకున్న తర్వాత రావణుడు లోకంలోని రాజులను యుద్ధంలో పరాజితులను చేస్తూ దిగ్విజయయాత్ర సాగించాడు. మాహిష్మతి నగరం రాజధానిగా పరిపాలన సాగిస్తున్న కార్తవీర్యార్జునుడిని గెలిచే కోరికతో సైన్య సమేతంగా మాహిష్మతిని చేరుకున్నాడు. నిర్వికల్పానంద చెప్పసాగాడు. మాహిష్మతీ నగర ద్వారం ముందు ఆగాడు రావణాసురుడు. అక్కడ కాపలా ఉన్న నగరపాలకులతో ఇలా అన్నాడు. నా పేరు దశకంఠ రావణుడు. మీ రాజు కార్తవీర్యుడిని యుద్ధంలో ఓడించడానికి వచ్చాను. యుద్ధానికి ఆహ్వానిస్తున్నామని మీ రాజుకు చెప్పండి. ధనుజేంద్ర, మా చక్రవర్తి ప్రస్తుతం నగరంలో లేరు. సతీబృంద సమేతంగా నర్మదా నదికి జలక్రీడకు వెళ్ళారు. ఎప్పుడు తిరిగి దయచేస్తారో మాకు తెలియదు. అక్కడికే వెళ్ళి యుద్ధభిక్ష అడగండి అన్నారు నగరపాలకులు. రావణుడు మంత్రి సామంత సేనాపతులతో సైన్యంతో నర్మదా తీరానికి వెళ్ళాడు. ఆయన నిత్యానుష్ఠానమైన శివపూజకు వేళ అయిందని గ్రహించాడు. నర్మదా తీరంలో ఇసుక తిన్నె మీద సువర్ణలింగాన్ని ప్రతిష్ఠించి శివార్చన ప్రారంభించాడు. నర్మదా జలంతో అభిషేకం చేశాడు. శివ సహస్రనామాలు, నమకము, రుద్రము పఠిస్తూ అర్చన కొనసాగిస్తున్నాడు. అదే సమయానికి నదీ ప్రవాహానికి దిగువ ప్రాంతంలో సతులతో కార్తవీర్యార్జునుడు జలక్రీడలాడుతున్నాడు. ఆ క్రీడలో భాగంగా విలాసంగా తన 1000 చేతులతో నదీ ప్రవాహాన్ని అడ్డుకున్నాడు. ఆనకట్టలాగా ఉన్న అతని సహస్రబాహువుల అడ్డంకిని దాటలేకపోయిన నర్మదా నదీ జలం వెనుదిరిగి తూర్పు దిక్కుగా ప్రవహించసాగింది. గట్లను ఒరుసుకుంటూ తిరోగమనం చేస్తున్న నదీ జలాలు పూజా ద్రవ్యాలను తమతో తీసుకువెళ్తూ రావణుడి అర్చనకు విఘాతం కలిగించాయి. అప్పటిదాకా పడమర దిశగా ప్రవహించిన నర్మద తూర్పు దిక్కుగా తిరోగమనం చేయడానికి కారణం తెలుసుకోవాలన్న కుతూహలం కలిగింది రావణుడికి. సుఖ, సారణ, పడమర దిశగా వెళ్ళండి. నది ఎందుకు తిరోగమనం చేస్తుందో తెలుసుకురండి మంత్రులను ఆజ్ఞాపించాడు రావణుడు. పడమర దిశగా వెళ్ళిన సుఖ సారణులు తిరిగి వచ్చారు. ప్రభు, ఎవరో మహాబలశాలి, ఆయన మానవుడు, అనేక బాహువులతో నదీ ప్రవాహాన్ని అడ్డుకుని స్త్రీజనంతో జలక్రీడలాడుతూ ఆనందిస్తున్నాడు అన్నాడు శుకుడు. అవును ప్రభు, ఆ వీరుడి బాహువులు దృఢమైన ఆనకట్టలాగా ప్రవాహానికి ఆటంకం కలిగిస్తున్నాయి సారణుడు అన్నాడు.
అనేక బాహువులా? రావణుడు ఆశ్చర్యంగా అన్నాడు. అవి సహస్రబాహువులు. అతగాడే కార్తవీర్యార్జునుడు. కథనానికి కదలండి అంటూ రావణాసురుడు శివపూజ చాలించి పైకి లేచాడు. సైన్య సమేతంగా వస్తున్న రావణాసురుడిని చూసి కార్తవీర్యుడు జలక్రీడ చాలించాడు. యుద్ధ నినాదాలు చేస్తూ తన వైపు దూసుకు వస్తున్న రాక్షస సైన్యాన్ని చూశాడు. సహస్ర బాహువులతో ధనుర్బాణాలు ధరించాడు. శరవర్షం కురిపించాడు. రావణ సైన్యం కార్తవీర్యుడి శరపరంపర ధాటికి ఆగలేక చెల్లాచెదురైపోయింది. రావణుడు గదను పట్టుకుని కార్తవీర్యుడి వైపు ఉరికాడు. కార్తవీర్యుడు కూడా గదతో రావణాసురుడిని ఎదుర్కొన్నాడు. ఇద్దరి మధ్య భీకర సమరం సాగింది. కార్తవీర్యార్జునుడు రావణుడిని అవలీలగా గదాయుద్ధంలో ఓడించాడు. అతని కాళ్ళు చేతులు బంధింపజేశాడు, చెరలో వేశాడు. రోజులు గడుస్తున్నాయి. తన మనుమడైన రావణుడికి వాటిల్లిన దురవస్థ గురించి పులస్త్యమునికి తెలిసింది. రాక్షసులకు ధైర్యం చెప్పి ఆయన మాహిష్మతి నగరానికి బయలుదేరాడు. రావణాసురుడి గురించి మరచిపోయి యథావిధిగా పరిపాలన సాగిస్తున్న కార్తవీర్యార్జునుడు కొలువుకూటంలో ఉన్నాడు. దౌవారికుడు ఆయన ముందుకు వచ్చి నమస్కరించాడు. మహాప్రభువులు మన్నించాలి. రావణాసురుడి తాతగారు పులస్త్య మహర్షులు వారు తమ దర్శనం కోసం వచ్చి ద్వారం ముందు ఉన్నారు. దౌవారికుడు విన్నవించాడు. కార్తవీర్యార్జునుడు అర్ఘ్యము పాద్యము తీసుకుని మహాద్వారం వద్దకు వెళ్ళాడు. పులస్త్యమునిని అర్ఘ్యపాద్యాలతో అర్చించాడు. మహానుభావ, లోనికి దయచేసి నా మందిరాన్ని పావనం చేయండి. కార్తవీర్యుడు వినయంగా పులస్త్య బ్రహ్మను ఆహ్వానించాడు. సభామందిరంలో కార్తవీర్యుడి సమీపాన ఉన్నతాసనం మీద కూర్చున్న పులస్త్యుడు చిరునవ్వుతో కార్తవీర్యుడిని చూశాడు. నాయనా, లోకములను రాజులను జయించే కాంక్షతో నా మనుమడు రావణుడు నీతో కయ్యానికి కాలు దువ్వాడని, నీ చేత పరాజితుడై చెరసాలలో మ్రగ్గుతున్నాడని తెలిసింది. రావణుడి విముక్తి కోరి వచ్చాను. నా పౌత్రుణ్ణి విడిచిపెట్టు. ఇది నా అభ్యర్థన. కార్తవీర్యుడు చిరునవ్వు నవ్వాడు. మీ అభ్యర్థనను ఆజ్ఞగా స్వీకరిస్తున్నాను. మీ పౌత్రుణ్ణి బంధవిముక్తుణ్ణి చేస్తాను. అతడిని నా మిత్రుడిగా స్వీకరిస్తాను. కార్తవీర్య, నీవు నిజమైన వీరుడివి. శత్రువును గౌరవించే వారి శౌర్యం అసామాన్యమైంది. శుభం భూయాత్. పులస్త్యుడు ఆనందంగా దీవించాడు. ఈ కథాభాగం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.